జనసేన పార్టీకి 1.30 కోట్లని ప్రవాస భారతీయులు విరాళం అందించారు. మంగళగిరిలో జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రవాస భారతీయులతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ జనసేన పార్టీకి ప్రవాస భారతీయులు 1.30 కోట్లు విరాళం అందించారు. జనసేన పార్టీ ఎదుగుదల కోసం ప్రవాస భారతీయులు, ముఖ్యంగా ప్రవాసాంధ్రులు అందిస్తున్న సహకారం ఎప్పటికీ మరువలేందని, ఆశయాలను కాపాడుకుంటూ రాష్ట్ర భవిష్యత్తు కోసం చేసే ఈ ప్రయాణంలో ఏఆర్ఐలు తమ వంతు సహకారం అందిస్తూ ముందడుగు వేయడం జనసేన ప్రస్థానంలో గుర్తుండిపోతుంది. ప్రవాస భారతీయుల సేవలను జనసేన పార్టీ ఎప్పటికీ మరువదు. పార్టీ ముందుకు వెళ్లడంలో ఏఆర్ఐలు అందిస్తున్న మద్దతు, చేస్తున్న కృషి అమోఘం. మీ అభిమానులు మద్దతు పార్టీపై ఎప్పటికీ ఇలానే ఉండాలని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.